అందరికీ నమస్కారం. గణపతికి గణపతి పూజలో ఉపయోగించే ఇరవై ఒకటి ఏకవింశతి పత్రాల్లో మాచీపత్రము అంటే చేమంతి చేమంతి మాచీపత్రం, ఒరిజినల్ మాచీపత్రం అనేది ఒరిజినల్ చేమంతి. కానీ ఇప్పుడు మనం చూస్తున్నది ఇది నీటి చామంతి. అంటే బాగా నీళ్లు పారే చోట ఈ చామంతి, అక్కడ ఎల్లో కలర్లో పూలు కనపడుతున్నాయి కదా, బాగా నీళ్లు పారే చోటన ఈ నీటి చామంతి అనేది పుడుతుంది. ఒరిజినల్ చామంతి దొరకని సందర్భంలో గాయపాకు పుటపుటలాలంగా చెప్పబడే గాయపాకుని వాడుకోవచ్చు, లేదా ఈ యొక్క నీటి చామంతిని వాడుకోవచ్చు, లేదా బంతి ఉంటుంది కదా, బంతి కూడా వాడుకోవచ్చు. ఇది అన్నమాట మాచిపత్రం యొక్క విశ్లేషణ.